ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమవుతారు. వెనుకబడిన వర్గాల అభివృద్దికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేశామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గత తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఈ తెల్లవారుఝామున భూమిపైకి తిరిగి సురక్షితంగా చేరుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టనుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి సమావేశమవుతారు. అలాగే గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్తో సమావేశమవుతారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉండగా అమరావతి రాజధాని నిర్మాణ పనుల ప్రారంభోత్సవంపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సభ నిర్వహణకు ఏ ప్రాంతం అనుకూలంగా ఉందో అధికారులు పరిశీలించాలని ఆదేశించారు. కార్యక్రమం నిర్వహణకు సచివాలయం వెనుక రెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని ఎంపిక చేసినట్లు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. వెనుకబడిన వర్గాల అభివృద్దికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా ఎస్సీ వర్గీకరణ బిల్లుపై నిన్న జరిగిన చర్చలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ ప్రజల నుంచి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క ప్రతిపాదనలు స్వీకరించిందని, కమిషన్ నివేదికను ఏమాత్రం మార్చకుండా ఆమోదించామని రేవంత్ రెడ్డి పేర్కొంటూ,
వాళ్లకు దామాషా ప్రకారము జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు పూర్తి కాగానే ఆ పర్సంటేజ్ ప్రకారం రిజర్వేషన్లు పెంచడమే కాకుండా దామాషా ప్రకారం ఆ రిజర్వేషన్లని ఈ group one, group two, group త్రీకి పంచే బాధ్యతను మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి సభ ద్వారా వారికి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష.
అనంతరం ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం తెలిపింది. బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించిన సభ్యులకు ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేశామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా నిన్న ఆయన మాట్లాడుతూ మనమిత్ర ద్వారా ప్రజలకు మెరుగైన సేవలతో పారదర్శక పాలన అందిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రెండు వందల సేవలను అందిస్తున్నామని, ఈ నెలాఖరుకు మరో మూడు వందల సేవలను అందించేలా ప్రణాళికలు రూపొందించామని మంత్రి పేర్కొంటూ,
బేసిక్ సర్వీసెస్ నేరుగా ప్రజలకి అందజేయాలి అన్న ఆలోచనతో మొదలైంది ఈ కార్యక్రమం అధ్యక్ష. మనమిత్ర పేరుతో గవర్నెన్స్ ఏదైతే ప్రభుత్వం ఉందో అది నేరుగా వాళ్ళ ఫింగర్ టిప్స్ మీద తీసుకొచ్చే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి ఆనాడు శ్రీకారం చుట్టాం అధ్యక్ష. గవర్నెన్స్ లో సంస్కరణలు తీసుకొచ్చేదానికి ఇదొక కీలకమైన పాత్ర వాట్సాప్ ఉంటుందని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష. నెలాఖరికల్లా దాదాపు మూడు వందల సర్వీసెస్ ఈ వాట్సాప్ పైన మన ప్రభుత్వం తీసుకొస్తుంది. ఏఐ డ్రివెన్ ఒక చాట్ బాట్ కూడా తీసుకొచ్చి ప్రభుత్వానికి మెరుగైన సదుపాయాలు కల్పించే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు భూమిపైకి తిరిగి సురక్షితంగా చేరుకున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుంచి బయలుదేరిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక ఈ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమెరికాలోని ఫ్లోరిడా తీరానికి సమీపంలో ఉన్న సముద్ర జలాల్లో దిగిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. మరోవైపు సునీత విలియమ్స్ రాక కోసం భారత్ ఎదురుచూస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమెకు లేఖ రాశారు. ఆమె సాధించిన విజయాల పట్ల భారతీయులందరూ గర్వంగా ఉన్నారని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టనుంది. ఈ బడ్జెట్ను శాసనసభలో రాష్ట ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క, శాసన మండలిలో IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు ప్రవేశపెట్టనున్నారు. ఇదిలా ఉండగా ఈ ఉదయం ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ సమావేశంలో బడ్జెట్కు ఆమోదం తెలుపుతారు. కాగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఇది రెండవసారి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల్లో భాగంగా ఈరోజు ఇంటర్ ప్రథమ సంవత్సరం modern language paper one, geography paper one పరీక్షలు జరుగుతాయి. కాగా తెలంగాణలో ఇంటర్ ప్రథమ సంవత్సరం commerce paper one, chemistry paper one పరీక్షలు జరుగుతాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
భారత్ను అంతర్జాతీయ వినోదరంగానికి కేంద్రంగా మార్చేందుకు World Audio Visual Entertainment Waves రెండు వేల ఇరవై ఐదు సదస్సును ముంబైలోని జియో వరల్డ్ గార్డెన్స్లో మే ఒకటి నుంచి నాలుగవ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించనుంది. దేశంలో మీడియా, వినోదరంగం అభివృద్ది, వాణిజ్యపరమైన అవకాశాలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర సమాచార ప్రసార మంతిత్వ శాఖ నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా సృజనాత్మకత, ఆవిష్కరణలను ప్రోత్సహించే లక్ష్యంతో క్రియేట్ ఇన్ ఇండియా పేరుతో ముప్పై ఒక్క అంశాల్లో పోటీలను నిర్వహిస్తున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతల నమోదు ధోరణిలో పెద్దగా మార్పు వచ్చే అవకాశం లేదు, కానీ స్వల్పంగా తగ్గే ధోరణి ఉంది. మరియు రాయలసీమలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతల నమోదు ధోరణిలో గణనీయమైన మార్పు వచ్చే అవకాశం లేదు. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమవుతారు. వెనుకబడిన వర్గాల అభివృద్దికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేశామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గత తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఈ తెల్లవారుజామున భూమిపైకి తిరిగి సురక్షితంగా చేరుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.